అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ సహా పలు దేశాలపై విధించిన ప్రతీకార సుంకాలపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వ్యక్తమవుతుండగా సామాజిక మాధ్యమాల్లో మీమ్స్ హల్చల్ చేస్తున్నాయి. జనావాసాలు లేని దీవులపైన సుంకాలు విధించడంపై పెంగ్విన్లు వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేసే మీమ్స్ నవ్వులు పూయిస్తున్నాయి. వాటిని ట్రంప్, ఆయన డిప్యూటీ వాన్స్ చూసినా నవ్వు ఆపుకోలేరంటే అతిశయోక్తి కాదు.
ప్రపంచవ్యాప్తంగా భారత్ సహా పలు దేశాలపై సుంకాల మోత మోగించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. అయితే ఈ దేశాల జాబితాలో జనావాసాలు లేని అంటార్కిటికా దీవులు కూడా ఉండటం ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రస్తుతం ఈ అంశంపై సామాజిక మాధ్యమాల్లో మీమ్స్ వైరల్ అవుతున్నాయి. ఆస్ట్రేలియా నియంత్రణలోని హియర్డ్, మెక్డొనాల్డ్ దీవులపై పది శాతం సుంకాలు విధిస్తున్నట్లు గురువారం ట్రంప్ ప్రకటించారు. ఇక్కడ ఎక్కువగా పెంగ్విన్లు, ఇతర పక్షులు మాత్రమే ఆవాసముంటాయి. ఆ దీవుల్లో శాశ్వతంగా నివసించే ప్రజలు ఉండరు. ఈ నేపథ్యంలో ఆయా దీవులపై ట్రంప్ సుంకాలు విధించడంపై సామాజిక మాధ్యమాల్లో మీమ్స్ వైరల్గా మారాయి. దిగుమతి సుంకాల అంశంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో పెంగ్విన్లు చర్చలు జరుపుతున్న మీమ్స్, సుంకాలకు వ్యతిరేకంగా పెంగ్విన్లు నిరసన తెలుపుతున్న మీమ్స్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్గా అవుతున్నాయి. మేమంతా ఐకమత్యంతో బలంగా ఉన్నామంటూ పెంగ్విన్లు ప్లకార్డులు ప్రదర్శిస్తున్న మీమ్స్ నవ్వులు పూయిస్తున్నాయి. పెంగ్విన్లు ట్రంప్నకు బంగారం నాణెమిస్తున్న మీమ్స్ ను చూసి నెటిజనులు తెగ నవ్వుకుంటున్నారు. సుంకాలు చెల్లించాలని ట్రంప్ అంటుంటే మేం మరోచోట వ్యాపారం చేసుకుంటామని పెంగ్విన్లు బదులిచ్చే మీమ్స్ ను చూసిన వారంతా నవ్వాపుకోలేకపోతున్నారు. టెస్లా కార్లను తగులుబెట్టిన memes, make America go away అని పెంగ్విన్లు ప్లకార్డులు ప్రదర్శిస్తున్న మీమ్స్ తెగ నవ్వు పుట్టిస్తున్నాయి. ఈ మీమ్స్ ను ట్రంప్, జేడీ వాన్స్ చూసినా కూడా నవ్వకుండా ఉండలేరంటే అతిశయోక్తి కాదు.